Andhra Pradeshలో నెలకొన్న సంచలన వార్త ఇటీవల మనకు తెలిసిందే, తిరుమల తిరుపతి లడ్డు వివాదం. ఇక ఈ వివాదం ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కడం జరిగింది. తాజాగా తిరుమల లడ్డు వివాదం మీద దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు చర్చ మొదలెట్టింది. న్యాయమూర్తులు జస్టిస్ బీఆర్ గవాయ్ అలాగే జస్టిస్ కేవీ విశ్వనాథ్ ధర్మాసనం విచారణ చేపట్టడం జరిగింది. సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ అందుబాటులో లేకపోవడంతో విచారణ మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమైనట్టుగా సమాచారం అందుతుంది. లంచ్ సమయంలో కేసును విచారించారు. విచారణ సమయంలో సొలిసిటర్ జనరల్ను అందుబాటులో ఉంచాలని సుప్రీంకోర్టు తెలపడం జరిగింది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆరోపణలపై వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీకి సంబంధించిన సీనియర్ నేత సుబ్రహ్మణ్యం స్వామి, ఎంపీ వైవి సుబ్బారెడ్డి సలహా పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. వైవి సుబ్బారెడ్డి గారితో సహా పలువురు కీలక నేతలు పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని కూడా ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు, మాజీ టీటీడీ ఈవోగా ఉన్న సుబ్బారెడ్డి గారు ఇక్కడ సుప్రీంకోర్టు మెట్లెక్కడం కూడా జరిగింది. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఆడిట్ జరిపించాలని కూడా సుప్రీంకోర్టు ముందుంచారు. ఈ కేసులో సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా వాదనలు వినిపించారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా టీటీడీ ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డూ అపవిత్రత ఎలా అవుతుందని, ల్యాబ్ రిపోర్టు తయారీ వెనక రాజకీయ దురుద్దేశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా సుప్రీంకోర్టు ధర్మాసనమే తేల్చాలి అంటూ పిటిషన్లో విన్నపించారు. ఇక సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం చూస్తే మాత్రం ఇక్కడ చంద్రబాబుకు గట్టిగా మొట్టికాయలు పడినట్లే కూడా తెలుస్తుంది. తాజాగా ఈ సుప్రీంకోర్టులో జరిగిన చర్చలో భాగంగా ధర్మాసనం చాలా కీలక వ్యాఖ్యలు కూడా చేసింది లడ్డు వివాదంపై. తిరుమల తిరుపతి లడ్డు పవిత్రత గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా గొప్పగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలే కాదు యావత్ వివిధ దేశాల్లో ఉన్న ప్రజానికం కూడా తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి దర్శించుకుంటే చాలు అనేటట్టుగా వాళ్ళు కోరుకుంటుంటారు. కొందరు విదేశాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుని ఆ లడ్డు ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తుంటారు. అయితే తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగిన ఈ నేపథ్యంలో లడ్డూలో అసలు కల్తీ జరిగిందని నిర్ధారించారా? లడ్డూలను టెస్టింగ్కు పంపించారా? కల్తీ జరిగిందని గుర్తించిన తర్వాత ఆ నెయ్యి లడ్డూలు తయారీలో ఏమైనా వినియోగించారా? అలా వినియోగించినట్లు ఆధారాలు ఏమీ కూడా లేవు. మరి విచారణ జరగకుండానే లడ్డూ కల్తీ జరిగిందని ప్రకటన చేయడం భక్తుల మనోభావాలు దెబ్బతీస్తుంది అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇదే కదండి, ఇదే కదా andhra pradesh ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చేసింది.
ఎలాంటి ఆధారాలు లేవు, వినియోగించినట్టుగా ప్రూఫ్స్ లేవు. పోనీ లడ్డూలో టెస్టింగ్కు పంపించక ముందే ఈ వ్యాఖ్యలు కల్తీ జరిగిందని ఏ రకంగా చేస్తారు అనేదే కదా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చెప్తున్నదే. తాజాగా సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అది ఇక్కడే గట్టిగా మొట్టికాయలేసింది. లడ్డూలో కల్తీ జరిగిందని ఎలా అంటున్నారు? లడ్డూ కల్తీ జరిగిందని మీరు నిర్ధారించారా? లడ్డూలను టెస్టింగ్కి పంపించారా? కల్తీ జరిగిందని గుర్తించిన తర్వాత ఆ నెయ్యి లడ్డూ తయారీలో ఏమైనా యూజ్ చేశారా? చెయ్యలేదు అని స్వయంగా టిటిడి ఈవో చంద్రబాబు నియమించిన ఆ ఈవో చెబుతున్న మాట చేయలేదని చంద్రబాబు కూడా ఈ నాలుగు ట్యాంకర్లు అంటే ఏ పది ట్యాంకర్లు వచ్చాయో ఆ పది ట్యాంకర్లలో ఆల్రెడీ ఆరు ట్యాంకర్లు ముందుకు పంపించాము, అందులో ఏం కల్తీ తేలలేదు, ఈ నాలుగు ట్యాంకర్లలో మాత్రం కల్తీ అయింది, కల్తీ అయింది కాబట్టి ముందుట్లలో కూడా కల్తీ అని నిర్ధారించేసి చంద్రబాబు ఎలాంటి ప్రూఫ్స్ ఆధారణ లేకుండానే అడ్డంగా మాట్లాడుతున్నాడు. ఇది కరెక్టా? కాదు. తాజాగా సుప్రీంకోర్టు కూడా అక్కడే ముట్టికాయలు వేస్తుంది. ముట్టికాయలు వేయడమే కాదు, దీనిపై ఖచ్చితంగా ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసినట్టే రాజకీయంగా ఇదంతా వాడుకోవడం అనేది క్లియర్గా తెలుస్తుంది. నిరాధారణమైన తప్పుడు ఆరోపణలతో శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, ఎస్ఓపి ప్రకారం పరీక్షలో ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న నెయ్యిని మాత్రమే తిరుమల ప్రసాదానికి వినియోగించే విధానం దశాబ్దాలుగా కొనసాగుతుందని, ఏదో ఒక చిన్న రిపోర్టును ఆధారంగా చేసుకుని భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారని సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా ఆగ్రహించింది. అందుకే సుప్రీంకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కూడా పిటిషనర్లు ఇక్కడ కోరడం వెనుక ఉద్దేశం ఇదే అని కూడా తెలుస్తుంది. ఇది అసలు కథ. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక విషయం చాలా క్లారిటీగా ప్రజానికంకు తెలిసింది ఏందయ్యా అంటే, ఖచ్చితంగా జరగని దాన్ని జరిగినట్టుగా కావాల్సుకొని సుప్రీంకోర్టుకు దృష్టి దాకా ఇది పోయిందంటే ఎంత రచ్చ జరిగిందో తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసిన కార్యక్రమంలో చంద్రబాబే ముఖ్యంగా నిలబడుతున్నారు. భక్తులంతా గందరగోళానికి గురవుతున్న సమయంలో కల్తీ నెయ్యి వాడారు అని స్వయంగా చంద్రబాబు చెప్పడమే ఇక్కడ పెద్ద మిస్టేక్గా సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా చెప్తుంది. అది కూడా ఒక ఆధారం లేదు, ఒక ప్రూఫ్ లేదు కలిసిందని. లడ్డు టెస్టింగ్కి పంపించారా? లేదు. మరి ఆ లడ్డూలో కలిసిందని ఎలా చెబుతాం? ప్రసాదం నెయ్యికి సంబంధించిన కల్తీ జరిగిందంటున్నారు, ఆ కల్తీ నెయ్యిని పంపించలేదు ముందుకు అంటున్నారు. అలా ముందుకు పంపించినప్పుడు కల్తీ ఎలా జరుగుతుంది? ఇది అసలు సిసలైన గేమ్. ఈ గేమ్లో చంద్రబాబు అడ్డంగా దొరికిపోయాడు. సుప్రీంకోర్టు గట్టి మొట్టికాయలు అయితే వేసింది అని అయితే క్లియర్గా తెలుస్తుంది.